బనగానపల్లిలో బిల్డింగ్స్ లో దొంగలు హల్చల్. ఎనభై వేల నగదు, ఒకటి పాయింట్ ఐదు తులం బంగారం, ఇరవై తులాల వెండి అపహరణ. ఏడు గుడ్లతో ఆమ్లెట్ వేసుకుని తిని దొంగతనం చేస్తున్న దొంగలు. వివరాలకు వెళ్తే nandyal జిల్లా బనగానపల్లిలో ఆవుకుమెట్ట బిల్డింగ్స్ లో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసి ఉన్న పోలూరి వెంకటకృష్ణ అనే ఇంట్లో దుండగులు చోరీకి పాల్పడ్డారు. బీరువాలో ఉన్న ఎనభై వేల నగదు, ఒకటి పాయింట్ ఐదు తులం బంగారం, ఇరవై తులాల వెండి దొంగలించినట్లు వెంకటకృష్ణ తెలిపారు. అదేవిధంగా దొంగలు కిచెన్లోనే ఏడు గుడ్లతో ఆమ్లెట్ వేసుకుని తిని దొంగతనం చేసి వెళ్లినట్లు వెంకటకృష్ణ తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న బనగానపల్లి పోలీసులు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలు ఘటన ప్రాంతాన్ని వెతికారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు బనగానపల్లి సీఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
పక్కన ఇల్లు ఉంది. వాళ్ళు అది ఆకురాయిది స్క్రూ డ్రైవర్ వేసి పెట్టినారు. ఆకురాయితో స్క్రూ డ్రైవర్లు పెద్దది సర్వీస్ పెట్టి
బట్టలు అలా కింద ఉన్నాయి.
అన్ని శలా చదువు గుడ్లు నేపి ఆమ్లెట్ వేసుకుని తినారు.
ఏడు గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తిని పోయినా.
ఏడు గుడ్లు వేసినారు.
ఆ, ఏడు గుడ్లు.
ఉన్నాయి ఉన్నాయి. స్వామి, నా పేరు పోలూరు కృష్ణ, మాది బనగానపల్లి ఉగ్గుమేట బిల్డింగులు. నేను ప్లాట్ల వ్యాపారం చేస్తుంటా స్వామి. నేను మా బంధువుల పెళ్ళికి మ్యారేజ్కి nandyalకు వెళ్ళినాను. వెళ్ళిన రోజు మరుసనా పొద్దు నిన్న నైటు నైటు దొంగతనం జరిగింది. నా కుమారుడు పై మిద్దె పైన నిద్రిస్తున్నాడు. నిద్రిస్తుంటే బయట వాకిలు పెట్టేసి వీళ్ళు మొత్తం దొంగ బీరువాలు మొత్తం పగలగొట్టి క్యాష్ ఎనభై వేలు, వెండి ఇరవై తులాలు, బంగారు వచ్చేసి ఒకటిన్నర తులము, ఇంకా ఇచ్చి మళ్ళీ ఇంట్లో కూర్చొని ఆమ్లెట్లు వేసుకొని గుడ్లు వేసుకొని ఇంట్లో బెడ్ పైన తిని సాములు పోయినారు దొంగలు. ఫోరెన్సిక్స్ వాళ్ళు వచ్చి, పోలీసు వారు వచ్చి వాళ్ళు వేలు ముద్రలు సేకరించి వాళ్ళు మొత్తం చెక్ చేసుకొని పోయినారు. వాళ్ళు పోలీసు వారు కేసు నమోదు చేస్తామని చెప్పినారు.
మీకెట్లా తెలిసింది ఇంట్లో దొంగతనం జరిగిందని?
మాకు మాకు మా కుమారుడికి గడబెట్టినందుకు పైన మా కుమారుడు డ్యూటీకి పోవాలని చెప్పి జేజే సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. డ్యూటీకి పోవాలని చెప్పి చూస్తే ఒక బయట గడ పెట్టినారు. ఆ గడ పెడితే వాళ్ళ మామకు ఫోన్ చేసినాడు. ఇల్లు పక్కనే ఉంది. వాళ్ళ మామ వచ్చి వాకిలు తీసినాడు. తీస్తాకలు అన్నీ ఓపెన్ ఉన్నాయి ఇల్లు చూసి మా అల్లుడు నాకు ఫోన్ చేసినాడు. నేను nandyalలో ఉండి ఉదయం ఐదు గంటలకు కాల్ చేసినాడు. ఐదు గంటలకు మేము వెంబడే వచ్చేసినాము. వచ్చి పోలీసు వారు మేము వస్తాకలు మేము మెసేజ్ ఇచ్చింటే పోలీసు వాళ్ళు వచ్చినారు ఇంటికాడికి.
కేసు నమోదు చేసినారా?
కేసు నమోదు చేసినాం.